హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక ఫ్యామిలీ ప్యాక్ హెయిర్ ప్యాక్ చూపించబోతున్నాను. జస్ట్ ఒక చిన్న వ్లాగ్ లాగా అనమాట. అంటే మేము వీకెండ్ వస్తే సో టైం అయితే కొంచెం ఇలా స్పెండ్ చేస్తాం అనమాట. దానికోసం అవిసె గింజలు ఒక స్పూనున్నర ఉంటే, అంటే లాస్ట్కి అయిపోయింది, అది ఉంటే కొంతవరకు వేసేసి ఒక టూ స్పూన్స్ బియ్యం కూడా వేసాను. ఈసారి డిఫరెంట్గా కొన్ని యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే లాస్ట్ టైం మీకు హెయిర్ ప్యాక్లో చూపించింది కాదు, దీంట్లో అవి వేస్తున్నాను. అంటే నా దగ్గర అవైలబుల్గా అప్పటికి ఏం దొరుకుతుందో నేను వేసుకోవాలనుకున్నప్పుడు, సో వాటితో వరకు అంటే నాతో పాటు ఇంట్లో అందరికీ పెట్టేస్తానన్నమాట. సో ఇలాగా ముందు రోజు మందార పూలు తెచ్చుకున్నాను. సో అవైతే పువ్వులు అయిపోయాయి అనమాట మొగ్గలు తెచ్చుకుంటే. ఫస్ట్ గోరింటాకు చూపించాను కదా, అది ముందు రోజు నైటు. సో అది మొత్తం పెట్టేసుకున్నాం అనమాట ఇంట్లో అందరము. నేను ఏంటంటే పెట్టుకున్నా కానీ వెంటనే ఇంట్లో ఏదో ఒక వాటర్తో పని ఉంటుంది కదా, సో బట్టలు ఉతికి గిన్నెలు తోమి వంట చేసేసరికి నాకు మొత్తం కలర్ అంతా పోయింది, పండిన కలరు. ఇది నెక్స్ట్ డే అనమాట. ముందు రోజు ప్రిపరేషన్ చేసుకున్నాను. అంటే అవిసె గింజలును బియ్యము కొంచెం నానబెట్టుకుని ఉంచుకున్నాను ముందు రోజు నైట్. మందార పువ్వులు ఒక టెన్ ఫిఫ్టీన్ అలా ఉన్నాయి, మొగ్గలు తెచ్చుకుని పువ్వులు అయితే అందులో మిక్స్ చేసేస్తున్నాను అనమాట. సో మీకు అర్థమైందా? నేను క్లియర్గా చెప్పలేకపోతున్నాను, బట్ ఆల్రెడీ హెయిర్ ప్యాక్ అనేది వీడియో చూపించాను కదా, సో దాంట్లో మళ్ళీ ఒకసారి చెక్ చేయండి. ఇందులో ఏంటంటే అందులో ఆముదం కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా ఫ్రెష్గా అలోవెరా జెల్ మా కింద ఓనర్ వాళ్ళకి ఉంటే అది కూడా ఒక తెచ్చుకుని దాంట్లో గుజ్జు తీసి మిక్సీ పట్టేశాను అనమాట. సో పిల్లలకి హెయిర్ ప్యాక్ వేసే ముందు హెయిర్ కట్ చేస్తున్నాను. మా పిల్లలకి ఫస్ట్ నుంచి నేనే హెయిర్ కట్ చేస్తున్నాను అనమాట. అంటే గుండు చేయిస్తాం కదా చిన్నప్పుడు, సో అప్పటి నుంచి పప్పీ కటింగ్ల వరకు నేనే చేసుకు చేసేసేదాన్ని. సో దాని తర్వాత ఇక్కడ విజయవాడ వచ్చిన తర్వాతే వీళ్ళకి హెయిర్ పెంచడం మొదలుపెట్టాను. అంటే ఇంతకు ముందు పెంచేదాన్ని, ఎప్పుడు పెంచినా మళ్ళీ పప్పీ కటింగ్ వరకు చేసేసేదాన్ని. మళ్ళీ ఇప్పుడు కొంచెం లాంగ్ పెంచుతున్నాను అనమాట. అంటే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, సో కొంచెం హెయిర్ అయితే అవసరం అవుతుంది. చిన్న చిన్న స్కూల్లో డ్యాన్స్ వాటికి పార్టిసిపేట్ చేసేటప్పుడు మనకి అదేంటి సవరం వేసేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పి కొంచెం అయితే పెంచుతున్నాను. ఇలాగ చిన్నప్పటి నుంచి వీళ్ళకి పప్పీ కటింగ్లు నాకు అలవాటైపోయింది. సో వీళ్ళు ఎదుగుతున్నా సరే నాకు అది ఎందుకో పెంచబుద్ధి కావట్లేదు, అలాగే కట్ చేస్తూ ఉంటేనే బాగుంది అని అనిపించింది. సో పెద్దదా ఎప్పుడూ అలాగే ఉంచుకుంటానంటది, పెంచనివ్వట్లేదు. సో నాకు పైకి కట్ చేసేసావు అంటుందన్నమాట. అక్కడ దాన్ని లేదు కరెక్ట్గానే కట్ చేశానని చెప్తున్నాను. అంటే పిల్లలకి ఎప్పటికప్పుడు హెయిర్ కట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడూ మన హెయిర్ డ్రై అవుతున్నప్పుడు కానీ స్ప్లిట్స్ వచ్చినప్పుడు కానీ ఇలా చక్కగా కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్తగా హెయిర్ పెరగటం స్టార్ట్ అవుతుంది అనమాట. సో పిల్లలిద్దరికీ ఇలాగా చేస్తున్నాను పప్పీ కటింగ్లు. <laughs> ఎప్పుడు హెయిర్ కట్ నేనే చేస్తాను.
అంటే ఇంకా వేరే స్టైల్స్ అయితే చేయలేను, కానీ స్ట్రైట్ కట్టే కాబట్టి స్ట్రైట్గా పెరుగుతుంది కాబట్టి అలా చిగుర్ల వరకు కట్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ మండే వస్తే చక్కగా ఇద్దరికి ఆయిల్ రాసేసి శుభ్రంగా రిబ్బన్లు అయితే పైకి కట్టేస్తాను. మీరు లాస్ట్ ఒక హెయిర్ ప్యాక్ వీడియో చూశారు కదా, అందులో జడలు వేసింది. సో అలా చేస్తానన్నమాట. ఇక్కడ ఏంటంటే అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు, సో టైం ఉంది మాకు, ఇంకా టైం పాస్ ఏమీ అవ్వట్లేదు, వంట కూడా అయిపోయింది. సో ఇంకా స్నానాలు చేసే ముందు ఇంకా ఇవన్నీ చేసుకుంటే టైం పాస్ అవుతుంది కదా అని చెప్పి పిల్లలకైతే చేస్తున్నాను. సో ఇద్దరికి హెయిర్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హెయిర్ ప్యాక్ అయితే వేసేస్తున్నాను అనమాట. హెయిర్ కట్ చేసి హెయిర్ ప్యాక్ వేసిన తర్వాత పిల్లల జుట్టు చాలా బాగుంది. ఏంటంటే హెయిర్ మనం కేర్ తీసుకుంటే చక్కగా హెల్తీగా పెరుగుతుంది. అంటే నాకు ఓపికన్నంత వరకు అయితే పిల్లలకి, మా హస్బెండ్కి, నాకు వరకు చూసుకోగలుగుతాను. ఇంకా కొంచెం ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకి ఒంట్లో ఓపిక అనేది ఎలాగైనా తగ్గుతుంది. మేబీ ఏమో ఫ్యూచర్లో నేను ఇన్ని కేర్లు <laughs> చేయలేనేమో, ఇంతంత హెయిర్ ప్యాక్లు అవి పెట్టలేనేమో, నాకు తెలియదు. బట్ చేసుకోగలుగుతున్నప్పుడు మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు కదా. సో పిల్లలకి ఇప్పుడు మనం అలవాటు చేస్తే రేపొద్దున్న వాళ్ళు ఎదిగిన తర్వాత మా అమ్మ ఇలా చేసింది అలా చేసింది అని వాళ్ళు చెప్పుకోకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. సో వాళ్ళకి వాళ్ళు కాపాడుకోగలుగుతారు, వాళ్ళ హెల్త్ని కానీ వాళ్ళ హెయిర్ని కానీ ఏదైనా. వేరే పార్లర్కి వాటికి వెళ్ళే టైం ఉండే వాళ్ళు వెళ్తారు, బట్ నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో నా హెయిర్ కూడా పెరిగిపోయింది. సో మీ అందరికీ దీంట్లో ఒక క్వశ్చన్ వేయాలనుకుంటున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళందరూ మీరు మీకు ఎంతవరకు వీడియో అంటే వస్తుందో లేదో నాకు తెలీదు, చూసేవాళ్ళు ఎవరైనా నాకు కమెంట్ చేయగలిగితే చేయండి. నా హెయిర్ అనుకున్న దానికంటే చాలా పెరిగిపోయింది. అంటే అనుకున్న దానికంటే అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత హెయిర్ పెంచుతానని, నేను ఎప్పుడు షార్ట్గానే ఉంచుకునేదాన్ని. సో ఈ హెయిర్ చాలా అన్ఎక్స్పెక్టెడ్గా పెరిగిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ నాకు నడుం వరకు, నడుం కిందకి వరకు వచ్చేసింది అనమాట. ఈ హెయిర్ని నేను మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాను, నాకు చాలా చిరాగ్గా ఉంటుంది ఆ ముడులు అవి పెట్టుకుంటే. సో హెయిర్ని కట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నా హెయిర్కి నేను చేసుకునే కటింగ్ కాదు, ఇంకా పార్లర్కి వెళ్ళి దగ్గరికి కట్ చేసేద్దాము అనుకుంటున్నాను. టిక్టాక్లో వీడియోస్ నావి చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, అప్పుడు చాలా షార్ట్ జుట్టు ఉండేది. సో పెంచమంటారా కట్ చేసుకోమంటారా అంటే నా ఒపీనియన్ నాకు ఉంది, బట్ ఎక్కువ కమెంట్స్లో ఏముంటుందో మీ ఒపీనియన్ కూడా తెలుసుకుందామని అడిగాను. ఇక్కడ ఏంటంటే మా వారు రోజంతా షూస్ వేసుకుని ఉంటారు కదా, సో గోర్లకి అది ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలని చెప్పి తను వద్దన్నా సరే బలవంతంగా గోర్లు వరకు మాత్రమే గోరింటాకు పెట్టానన్నమాట. సో అందరికీ హెయిర్ ప్యాక్ వేసేసిన తర్వాత హెడ్ బాత్లు చేయించిన తర్వాత హెయిర్స్ చూడండి చూపిస్తున్నాను. సో ఇది సండే అంటే మేము మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఇలా టైం అందరం చక్కగా టైం స్పెండ్ చేయడానికి ఇది ఒక అవకాశం అన్నమాట.
నలుగురం కలిసి ఒక టైంని స్పెండ్ చేసుకుంటాం. పెట్టుకునేటప్పుడు సరదాగా అలా నవ్వుకోవడం, మాట్లాడుకుంటూ టైం పాస్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో పిల్లలకి కూడా గోరింటాకు పెట్టాను కదా, చక్కగా కాళ్ళకి పండాయి. వీలైతే మ్యాక్సిమం మీరు ఆకు గోరింటాకు తీర్చుకొని రుబ్బుకొని పెట్టుకోండి, చాలా మంచిది. తిమ్మిర్లు ఇలా ఆగుతాయి అంటారు. సో హెయిర్ నేను కూడా హెడ్ బాత్ చేసిన తర్వాత ఇలా ఉంది నా హెయిర్. ఆ రోజు బయటికి వెళ్తున్నాం అనమాట. సో బయటికి వెళ్ళేటప్పుడు ఇలా వేసుకున్నాను. ఇంత హెయిర్ పెరిగిపోయింది కదా, సో అందుకని ఇప్పుడు మళ్ళీ కొంతమంది పడలేని వాళ్ళు, ఇప్పుడు మీరు ఎంత పెంచుకుంటే మాకెందుకు, మీరు ఎంత కట్ చేసుకుంటే మాకెందుకు, కట్ చేసుకోకపోతే మాకెందుకు అనుకుంటారు.
సో.
ఈ హెయిర్ ప్యాక్ వల్ల హెయిర్ కూడా చాలా సిల్కీగా ఉంటుంది. బట్ పెరుగుతుంది తగ్గిపోతుంది, జుట్టు ఇలా ఉంటుంది అని అయితే నేను చెప్పలేను, కానీ హెయిర్ అయితే కొంచెం స్మూత్గా ఉంటుంది. సో ఇదైతే చెప్పగలను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you so much. Take care.